Back to AnuSri Tutorials. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాము. అందులో మొదటిది, ద్వితీయ రంగ ఆర్థిక వ్యవస్థకు ఉదాహరణ అంటున్నారు. దానికి సరైన సమాధానం నీటి సరఫరా. అభ్రకం నిల్వల్లో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం నెల్లూరు. గనుల తవ్వకం ఏ రంగానికి చెందినది అంటున్నారు. దానికి సరైన సమాధానం ప్రాథమిక రంగానికి సంబంధించినది. అలాగే ప్రాథమిక రంగ ఆర్థిక వ్యవస్థలో ప్రముఖమైంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి వ్యవసాయం. ఏ రకమైన విద్యుత్ శక్తి మన దేశంలో అధికంగా ఉత్పత్తి చేస్తున్నారు అంటున్నారు. దానికి సరైన సమాధానం రెండు, థర్మల్ విద్యుత్. తృతీయ రంగానికి మరో పేరు ఏంటి అంటున్నారు. దానికి సేవా రంగం. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత అంటున్నారు. దానికి సరైన సమాధానం ఒకటి, రెండు వందల డెబ్బై ఐదు. ఆంధ్రప్రదేశ్ పట్టణ జనాభా శాతం ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి నాలుగు, ఇరవై ఏడు శాతం. స్త్రీ పురుషుల నిష్పత్తి భారతదేశంలో కంటే ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు. దానికి సరైన సమాధానం ఎక్కువ. ప్రకారం ఆంధ్రప్రదేశ్ అక్ష అక్షరాస్యత రేటు ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం అరవై ఒకటి శాతం ఒకటి ఒకటి. సరైన శిశు మరణాల రేటు అంటే ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం ప్రాణంతో పుట్టిన ప్రతి వెయ్యి శిశువుల్లో ఐదు సంవత్సరాలు పూర్తి కాకుండా మరణించిన వారి సంఖ్యను. దానికి సరైన సమాధానం మూడు. అతి తక్కువ జనసాంద్రత ఉన్న జిల్లా ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం ఆదిలాబాద్, అతి తక్కువ జనాభా ఉన్న జిల్లా. గ్రామీణ జనాభా ఎక్కువగా ఏ జిల్లాలో ఉంది అంటున్నారు. దానికి సరైన సమాధానం ఒకటి, మహబూబ్ నగర్.
భారతదేశంలోని రాష్ట్ర భూవైశాల్యాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానాన్ని ఆక్రమించుకుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం నాలుగవ స్థానం. భారతదేశ వైశాల్యంలో ఆంధ్రప్రదేశ్ వైశాల్యం ఎంత అంటున్నారు. ఓవరాల్గా భారతదేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ఎంత వైశాల్యంలో ఉంది అంటున్నారు. దానికి సరైన సమాధానం ఎయిట్ పాయింట్ ఫోర్. ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం అంటున్నారు. ఇది మనకి చాలాసార్లు వచ్చింది. ఇది టూ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల హెక్టార్లు. సరస్సు వచ్చేసి పులికాట్ సరస్సు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన నీటిపారుదల వనరులు ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం రెండు, కాలువలు. ఆంధ్రప్రదేశ్ అడవుల విస్తీర్ణం ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం నాలుగు. ఆంధ్రప్రదేశ్ అడవుల అభివృద్ధి సంస్థ అడవుల అభివృద్ధి సంస్థను ఏ సంవత్సరంలో స్థాపించారు అంటున్నారు. దానికి సరైన సమాధానం ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించారు. బ్యారటీస్ ఖనిజ నిల్వల్లో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మూడు, ప్రపంచంలోనే ప్రథమ స్థానం. సున్నప్రాయ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న జిల్లా ఏది అంటున్నారు. దానికి కడప. గ్రానైట్ రాళ్లకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం కుప్పం. జాతీయ తలసరి ఆదాయాల్లో జరిగే దీర్ఘకాలిక పెరుగుదలను ఏమని పిలుస్తారు అంటున్నారు. దానికి సరైన సమాధానం ఆర్థిక వృద్ధి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు ఎక్కువగా ఏ రంగం నుంచి అధిక ఆదాయం లభిస్తుంది అంటే మూడు, తృతీయ రంగం నుంచి. వ్యవసాయ ఉత్పత్తి సూచీ సంఖ్యలను ఎన్ని సంవత్సరాల ఉత్పత్తి ఆధారంగా తయారు చేస్తారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మూడు సంవత్సరాల సాంద్ర వ్యవసాయ పద్ధతి మన రాష్ట్రంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేవా రంగంలో అధిక ఆదాయాన్నిచ్చే కార్యకలాపాలు అంటున్నారు. దానికి సరైన సమాధానం మూడు, వ్యాపారం, హోటళ్ళు, రెస్టారెంట్లు. ఆంధ్రప్రదేశ్లో సబ్సిడీ బియ్యం పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు అంటున్నారు. దానికి సరైన సమాధానం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రవేశపెట్టారు. ఏ విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఏ విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలను ఇస్తున్నారు అంటే దానికి సరైన సమాధానం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు ఇవ్వడం ఫ్రీగా. ఏ సంవత్సరంలో సారాన్ని నిషేధించారు అంటున్నారు. దీనికి సరైన సమాధానం వచ్చేసి మూడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. ఏ పంటలపై హరిత విప్లవం ప్రభావం అధికంగా ఉంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు, ఆహార పంటల మీద హరిత విప్లవ ప్రభావం ఎక్కువగా ఉంది. ఉత్పాదక మూలధనం అంటే ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం స్థిర మూలధనం, చర మూలధనము. పారిశ్రామిక అభివృద్ధి ఏ పరిశ్రమల పాత్ర ఆధారంగా అధికంగా ఉంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వ్యవసాయ ఆధారిత.